ప్రవీణ్ పగడాల గారు లాంటి అపారమైన దేవుని జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఆకస్మిక మరణం అనేది యావత్ క్రైస్తవ ప్రపంచానికే కాదు, ఆయనతో పాటు డిబేట్స్లో పాల్గొన్నటువంటి కొంతమంది హైందవ సోదరులకి, ముస్లిం సోదరులకి కూడా కొంత అలజడికి, ఆందోళనకి గురి చేసినటువంటి సంఘటన. ప్రవీణ్ పగడాల గారి మృతి విషయంలో నాతో పాటు కొన్ని లక్షల మంది సామాన్యులకు కూడా అది హత్యగా పరిగణించబడుతున్నా కానీ ఒక పోలీస్ వ్యవస్థ మాత్రం దాన్ని యాక్సిడెంట్గా శతవిధాలా నమ్మించడానికి ప్రయత్నిస్తుంది అనేది నా నమ్మకం. ఎందుకంటే ఇప్పటి వరకు పోలీసులు ప్రవీణ్ పగడాల గారు ప్రయాణించినటువంటి హైదరాబాద్లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి విజయవాడ వచ్చే వరకు, విజయవాడ నుంచి కొవ్వూరు టోల్గేట్ వరకు రీచ్ అయినంత వరకు ఉన్న సీసీటీవీ ఫుటేజీల్ని, కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత నయ్యారా పెట్రోల్ బంక్ ఆపోజిట్లో బైక్ స్కిడ్ అయ్యి దుమ్ము రేగినటువంటి సీసీటీవీ ఫుటేజ్ వరకు మాత్రమే చూపిస్తున్నారు తప్ప, నయారా పెట్రోల్ బంక్ అవతల ఏదైతే బిగ్ బైక్ స్కిడ్ అయ్యి పడిపోయిన తర్వాత మార్నింగ్ మొట్టమొదటిగా క్రైమ్ సంఘటన చూసినంత వరకు కూడా ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీల్ని బయట పెట్టట్లా. మీకు ఒక రెండు సీసీటీవీ ఫుటేజీల్ని చూపిస్తాను చూడండి. కేసర టోల్గేట్ దాటుతుండగా ప్రవీణ్ పగడాల గారు, అదేవిధంగా కొవ్వూరు టోల్గేట్ దాటుతుండగా ప్రవీణ్ పగడాలగా చెప్తున్నటువంటి అనుమానాస్పద వ్యక్తి బాడీ లాంగ్వేజ్ ని, కేసర టోల్గేట్ దగ్గర దాటుతుండగా ప్రవీణ్ పగడాల గారి బాడీ లాంగ్వేజ్ ని రెండింటిని ఒకసారి నిశితంగా గమనించండి. మీకు ఇంకో క్లిప్పింగ్ కూడా చూపిస్తాను. పొట్టిపాడు టోల్గేట్ దాటుతుండగా ప్రవీణ్ పగడాల గారి బాడీ లాంగ్వేజ్, కొవ్వూరు టోల్గేట్ దగ్గర దాటుతున్న ప్రవీణ్ పగడాలగా చెప్తున్నటువంటి అనుమానాస్పద వ్యక్తి యొక్క సీసీటీవీ ఫుటేజ్, మీరు ఈ రెండు కంపారిజన్ చేసి ఒకసారి చూడండి. కేసర టోల్గేట్ ని దాటుతుండగా ప్రవీణ్ పగడాల గారి యొక్క బాడీ లాంగ్వేజ్ కి, హైట్ కి, పర్సనాలిటీకి, కొవ్వూరు టోల్గేట్ దగ్గర అనుమానాస్పదంగా ప్రవీణ్ పగడాలగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి దాటుతున్న పర్సనాలిటీకి, బాడీ లాంగ్వేజ్ కి, హైట్ కి ఒకసారి మీరు తేడా గమనించండి. ప్రవీణ్ పగడాల గారు స్లిమ్ గా, పొట్ట లేకుండా, కొంచెం హైట్ తక్కువ, బుల్లెట్ ని రెండు పాదాల మీద ఆంచి నిలబడేటువంటి హై పర్సనాలిటీ కాదు వాస్తవానికి. కొవ్వూరు టోల్ గేట్ దగ్గర దాటుతున్నటువంటి వ్యక్తి యొక్క పర్సనాలిటీ చూస్తే హైట్, రెండు పాదాల మీద బుల్లెట్ ని బుల్లెట్ మీద నిలబడి ఆంచగలిగినటువంటి హైట్ పర్సనాలిటీ. మీరు రెండింటిని కంపారిజన్ చేసి క్షుణ్ణంగా నిశితంగా గమనించండి. అంటే కొవ్వూరు టోల్ గేట్ రీచ్ అవ్వడానికి ముందుగానే ప్రవీణ్ పగడాల గారి మీద అటాక్ జరిగింది, హత్య జరిగింది. దాన్ని తెలివిగా చాలా పక్కా ప్లాన్డ్ గా యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఇంకొక విషయం ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది చాలా కీలకం. చాలా హత్యా ఘటనల్లో కానీ అనుమానాస్పద మృతి కేసుల్లో కానీ పోలీసుల దర్యాప్తు ఎట్లా ఉంటుంది అనేది మనకు కొంతవరకు అవగాహన ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది చాలా కీలకం. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఎవరైనా హత్య చేశారా, లేకపోతే ప్రమాదవశాత్తు అతను చనిపోయినాడా, లేకపోతే అతని బాడీ మీద ఇతర వ్యక్తుల చేతి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా, ఏ టైంకి చనిపోయాడు, అనేది నిర్ధారణ అవుతుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ని బట్టి, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఒకవేళ హత్యగా పరిగణించబడితే పోలీసులు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న కీలక ఆధారాలను బట్టి నిందితుల్ని పట్టుకోవడంలో దర్యాప్తును వేగవంతం చేస్తారు. కానీ ప్రవీణ్ పగడాల గారి హత్య ఉదంతం జరిగిన నాటి నుంచి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పటి వరకు కూడా బయట పెట్టకుండా రహస్యంగా ఉంచారు. నా ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ప్రవీణ్ గారి హత్య ఉదంతంలో క్రైస్తవులందరూ ఆవేశంలో ఉన్నారు కాబట్టి కొద్ది కాలం ఈ సీసీటీవీ ఫుటేజీలను చూపిస్తూ, హైదరాబాద్ నుంచి కొవ్వూరు వరకు ప్రయాణించినటువంటి సీసీటీవీ ఫుటేజీని కొవ్వూరు దాటిన తర్వాత నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఏదైతే దుమ్మురేగి యాక్సిడెంట్ గా మనకు చూపిస్తున్నారో ఆ సీసీటీవీ ఫుటేజీలు చూపిస్తూ కాలం గడిపేస్తారు. కొద్ది రోజులకి మనలో కూడా ఆవేశం చల్లారిపోతుంది, ఎవరి పనుల్లో వాళ్ళు పడతాం కాబట్టి ఈ కేసు కూడా నీరు గారిపోతుంది. ఇది అసలు ప్లాన్. కొంతమంది రాజకీయ నాయకులు అక్కడ చేరుకుంటున్నారు, మీడియా అటెన్షన్ కోసం కొంతమంది బ్రోకర్ గారు అక్కడ చేరుకుని, కొంతమంది రాజకీయ పార్టీలకి తొత్తులుగా మిగిలినటువంటి వ్యక్తులు దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి శతవిధాలా ప్రయత్నించారు. కానీ అది చెల్లుబాటు కాకపోవడంతో మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇప్పుడు అది ప్రమాదం కాదు హత్య అని మళ్ళీ మనల్ని నమ్మించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను ఎవరిని నమ్మకుండా క్రైస్తవ సమాజం కానీ క్రైస్తవ నాయకులు కానీ ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ మృతిలో ఉన్నటువంటి రహస్యాలను ఛేదించడానికి సుప్రీంకోర్టులో ఒక పిల్ వేస్తే చాలా మంచిది.